Hi hello Andhra Pradesh, hello Telangana, ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనము బాగుండాలంటే మనము చేస్తున్న వ్యాపారాలు, మనం చేస్తున్న ఉద్యోగాలు బాగుండాలి కదా. మరి ఇప్పుడున్న రంగుల మాయ డిజిటల్ ప్రప డిజిటల్ ప్రపంచంలో ప్రతి ఆర్గనైజేషను, ప్రతి సంస్థ, ప్రతి వ్యవస్థ అవస్థల పాలతో జెన్యునిటీ లేకుండా, ఒక కాన్ఫిడెన్స్ లేకుండా, ఒక సిస్టమేటిక్ లేకుండా ఈరోజు నడిస్తే చాలు, రేపు తర్వాత చూసుకుందాం అనే విధంగా ముందుకు పోతున్న ఈ తరుణంలో హెల్త్ విషయాలు ఒక ఛాలెంజెస్ను ముందుకు తీసుకొస్తుంటే, ఎడ్యుకేషన్ రంగము ఒక ఛాలెంజెస్ను ముందుకు తీసుకొస్తుంటే, కుటుంబ బాంధవ్యాలు ఎటుపోతున్నాయి, మార్కెట్లో తల్లి ప్రేమలు కూడా కల్తీ అయిన సంఘటనలు కోకొల్లు చూస్తున్నాము. పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో సఖ్యత కోల్పోతున్నాము. ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్ ఎంప్లాయర్ మధ్యలో సఖ్యత కోల్పోతున్నాము. ఒక రాజకీయ నాయకులు ప్రజల మధ్యలో సఖ్యత కోల్పోతున్న పరిస్థితులు. మరి ఏమి జరుగుతుంది? రాబోయే రోజులలో పరిస్థితి ఏంటి? దీనికి పరిష్కార మార్గాలు లేవా? ఎటు పోతుంది యువత? రాబోయే రోజులలో ఏ టెక్నాలజీ ప్రభంజనము వస్తే మరి యువత యొక్క ఫ్యూచర్ ఏంటి? మరి తల్లిదండ్రులారా, మీరు ఏదో ఊహించుకుంటూ ఎండమావలను చూసి నీళ్ళు అనుకుంటున్నట్టు మీ పిల్లలు చేస్తున్న పనులతో మీరు తృప్తి పడుతున్నారంటే అందులో అతిశయోక్తి లేదు. కాలంతో ప్రయాణించాల్సిన పరిస్థితుల్లో మన హంగు ఆర్భాటాలతో, మన మూర్ఖత్వపు ఆలోచనలతో, మన చంచల మనస్తత్వంతో, స్వార్థతతో కూడిన ఆలోచనలతో, ప్రోగ్రాంలతో ఒక భార్యాభర్తల మధ్యలో కూడా ఒక గట్టి సంబంధ బాంధవ్యం లేని పరిస్థితుల్లో ఆ కుటుంబం ఏంటి? ఇటు కుటుంబ వ్యవస్థలు చిన్నాభిన్నమైపోతున్న తరుణంలో రాజకీయ రంగాలు పరిస్థితి మనం రోజు న్యూస్ ఛానల్లో చూస్తున్నాము. ఎడ్యుకేషనులో ఏం జరుగుతున్నది, విద్యార్థులు చదువుకుంటున్నారా చదువుకుంటున్నారా అనేది మీ అందరికీ తెలిసినదే. అవి డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంప్లాయ్మెంట్ కోసం పోయినప్పుడు నర్సరీ నుండి డిగ్రీ వరకు కొన్ని లక్షల రూపాయలకు ఏమి ప్రతిఫలం పొందామో మనకు తెలుస్తున్న ఈ తరుణంలో మరి ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన పరిస్థితులు ఆసన్నమైనని ఈ సందర్భంగా Infinito educational service, Infinito multiple service Telangana ఆంధ్రప్రదేశ్లో ఉన్న తల్లిదండ్రులు ఫస్ట్ మారాలి. తల్లిదండ్రులే విద్యార్థుల మొదటి గురువు. మీరు మారితే సమాజం మారుతుంది, మీలోనే భవిష్యత్తు ఉందని ఈ సందర్భంగా మీ తల్లిదండ్రుల సమాజానికి Infinito educational services, Infinito multiple services, Giraftar service private limited ముక్త కంఠంతో తెలియపరుస్తున్నామని ఈ ప్రాంగణం నుండి తెలియపరుస్తున్నందుకు సంతోషిస్తున్నాము. జై జవాన్, జై కిసాన్, భరత్ మాతాకి జై.